మన తాడేపల్లిగూడెంలో ప్రతి ఇంటి వంటకం మన గూడెంలో అతి తక్కువ ధరకే pesarattu upma ఒక ప్రాంతంలో దొరుకుతుంది. రుచిలో పెద్ద హోటల్కి ఏం మాత్రం తీసిపోదు. అదే గొల్లగూడెం సెంటర్లో ఉన్న రంగబొమ్మ ఎదురుగుండా ఉన్న ఇటు ఈ టిఫిన్ సెంటర్. కానీ ఇది ఉదయం ఆరు గంటల నుండి పదిన్నర గంటలు మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ అందుబాటులో ఉంటుంది. వారి మాటలో మీరు వినండి.
మీ pesarattu upma స్పెషల్ అండి. దానికి కారణం ఏంటంటారు?
మా pesarattu upma స్పెషల్ కారణం ఏంటంటే అన్నీ స్పెషల్గా చేస్తామండి. దాని తగ్గట్టు ఏమి మా ఏమి కలపమండి, స్పెషల్ స్పెషల్గానే వేస్తామండి.
హుహు. హ్మ్.
దాని తగ్గట్టు ఏంటంటే అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా వేసండి నీట్గా చేస్తామండి.
హ్మ్.
దాని తగ్గట్టు ఏంటంటే ఎక్కడెక్కడ తిన్నా మధు గారికి ఎక్కడైనా వస్తాయండి మా దగ్గర pesarattu upma మా దగ్గర కంపల్సరీ తీసుకుంటారండి.
అవును. అవునవును.
ఆయన బాగుంటుందండి, అన్నీ బాగుంటాయండి.
నిజంగా మీ దగ్గర టిఫిన్ చాలా బావుంటదండి. దానికి కారణం ఏంటంటే క్వాలిటీ, మా మీ మాట్లాడే విధానం కూడా.
క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ అండి. దాని తగ్గట్టు ఏంటంటే ఇప్పుడు ఈ పదిహేడు సంవత్సరాలు అయిందండి మేము పెట్టండి, ఏ రిమార్కు లేదండి, అన్నీ బాగుంటాయండి, అన్నీ నీట్గా చేస్తామండి.
క్వాలిటీ. హ్మ్. హ్మ్.
అందరూ బాగా మీ కుటుంబం అందరం కష్టపడతామండి.
ఓకే. అవునవును.
వర్కర్లు ఎవరిని పెట్టుకోమండి, మేమే చేసుకుంటామండి.
కరెక్టే. ఎనీవే thank you అండి.
Thanks. తీసారా మన దోశలు?